నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. టీటీడీ ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. దాని పేరు గోవింద కోటి. ఎవరైతే గోవింద నామాలు కోటిసార్లు రాసి టీటీడీకి సమర్పిస్తారో వాళ్ళకు విఐపి దర్శనాన్ని ఇస్తుంది. ఇది పథకం యొక్క ఉద్దేశం. అయితే ఈ గోవింద కోటి పథకం ప్రవేశపెట్టిన తర్వాత తొలిసారిగా బెంగళూరుకు చెందిన కీర్తన అనే 17 సంవత్సరాల యువతి తొలి గోవింద కోటిని పూర్తి చేసి తిరుమలకు తీసుకొచ్చి టీటీడీ వాళ్ళ అధికారులకు అప్పగించింది. అయితే ఆ అమ్మాయి తన పేరెంట్స్తో కూడా వచ్చింది కాబట్టి పథకం ప్రకారం ఆ కుటుంబ సభ్యులకు కీర్తనకు విఐపి ప్రత్యేక దర్శనాన్ని కల్పించింది టీటీడీ. సో గోవింద కోటి నామాలు రాయటం వల్ల, అంటే గోవింద నామాలు కోటిసార్లు రాయటం ద్వారా తిరుమలలో మనకు విఐపి దర్శనం లభిస్తుంది. దీన్ని ఉపయోగించుకున్న మొట్టమొదటి యువతి కీర్తన. ఈ కీర్తన బాటలోనే మరికొంతమంది కీర్తనలు ముందుకొచ్చి ఆ గోవిందుని స్మరించుకుంటూ కోటిసార్లు రాసి సమర్పిస్తే అటు పుణ్యం ఇటు పురుషార్థం రెండు దక్కుతాయి.